పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం నీలాద్రిపురం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ నీలాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ప్రతిష్టాపన మహోత్సవం బుధవారం వైభవంగా జరిగింది గత నాలుగు రోజులుగా టీటీడీ సాంప్రదాయాల ప్రకారం శాస్త్రోక్తంగా పూజాధికారులు నిర్వహించారు శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ ఆలయాన్ని సందర్శించి శ్రీవారిని దర్శించుకున్నారు శ్రీవారి ఆలయం ప్రారంభోత్సవం విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా గ్రామం అంతా పండుగ వాతావరణం నెలకొంది బంధుమిత్రుల రాకతో ప్రతి గృహం కళకళలాడింది వేలాది మందికి అన్న సమారాధన నిర్వహించారు ఆలయ కమిటీ ప్రతినిధులు ఏర్పాట్లు పర్యవేక్షించారు ఈరోజు నీలద్రపురం గ్రామంలో మరి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చాలా బాగా నిర్మించినందుకు ఇక్కడ గ్రామ కమిటీ పెద్దలు మరి మెయిన్ రామారావు గారు నాగేశ్వరరావు గారు అలాగే ఈశ్వర్ గారు అదేవిధంగా ఇక్కడ ఇంకా చాలా మంది పెద్దలందరూ కూడా సహకారంతో మరి సిజిఎఫ్ నిధుల నుంచి కోటి రూపాయలు ఆ రోజు ఉన్న ప్రభుత్వం మరి కోటి రూపాయలు ఇవ్వడం అది మా టైంలో పూర్తి చేసే అవకాశాన్ని ఇంకా నలభై ఐదు లక్షలు ఖర్చు అయినప్పుడు కూడా ఇక్కడ పెద్దలంతా కూడా మేము పెట్టుకుంటాం సార్ ఇది మొత్తం చేయాలంటే అది మన ఎదృష్టం నాకు కలిసి వచ్చిందని నేను భావిస్తా ఉన్నా ఇదంతా కూడా ప్రజలు కష్టాజీతం ఈ గుడి కట్టాలని అనుకోవడం మరి ఆ భగవంతుడు ఇక్కడే మనకి దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించుకునే అవకాశాన్ని మనకి ఇచ్చినందుకు మరి ఆయన స్వరూపం కూడా చాలా బాగా మరి చాలా గుళ్ళు తిరిగారు నేను మరి ఇక్కడ ఇక్కడ ఇచ్చేసిన గురువు గారు కూడా దాదాపు నాలుగు వందల గుళ్ళని ఆయన కట్టినందుకు ఆయన అనుభవంతో ఈ గుడిని మరింత రంగరంగ వైభవంగా తయారు చేసినందుకు ఆయన కూడా మా తాడేమో కాన్సేసి తరఫున నిల గ్రామం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు దీన్ని సహకరించిన భక్తులందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన రాష్ట్రం అంతా బాగుండాలి దాంట్లో మన కాన్సిటేషన్ బాగుండాలి మన ఊరు కూడా బాగుండాలి మన దేశం కూడా బాగుండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటాం ఇదంతా కూడా దేవుడు దయతోనే జరుగుతాయి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఎవడ గొప్పగానే కాదు వాళ్ళ నేను నేను వచ్చి కొబ్బరి కొట్టినా అయిపోయిందని ఏం కాదు ఇదంతా కూడా వాళ్ళ డబ్బులు ఇచ్చినా ముందు ముప్పై ముప్పై లక్షలు ఇవ్వడం చాలా గొప్ప చిన్న విలేజ్ ఇది మరి దానికి కోటి రూపాయలు ప్రభుత్వం నిధులు చేయడం ఆ కోటి కూడా సరిపోతే నలభై యాభై లక్షల రూపాయలు ఇక్కడ పెద్దలందరూ కూడా మీ ఏమైనా గుడులు ఓపెన్ చేయాలని మంచి సంకల్పంతో చేసినటువంటి మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఆ వెంకటేశ్వర ఆశీస్సులతో మన గ్రామం కానీ మన రాష్ట్రం కానీ మన కాన్స్టిట్యూన్సీ కానీ మన దేశం కానీ అందరికీ ఆశీస్సు ఉన్నారని ఎవరైతే దాతలు సాగరించే దాతలందరికీ వెంకటేశ్వరం ఆశీస్సుతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకునే అవకాశం వాళ్ళు హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని కల్పించారు దేవుడు ఎందుకంటే హిందూ దేశంలో పుట్టి ఇతర మతస్థులు ఇక్కడ చేసే పరిస్థితికి వచ్చినప్పుడు మరి ఇవాళ ఈ దేవాలయాలు కట్టడం దేవుడు ఉన్నాడని నమ్మినప్పుడే ఎవరైనా బెరింగ్ వేసుకుంటారని తప్పు చేస్తాం రైట్ చేస్తాం అంతా మనం అనుకుంటే ఏమి లేదు నేనే దేవుడిని అనుకునే పరిస్థితి ఉంటుంది ఆ భగవంతుడు మన కరోనా సమయంలో చాలా మంది చూపించాడు నేను లేకపోతే ఏమి ఉండర్రా బాబు అని అది ఇప్పుడు అందరికీ అర్థమైంది వాళ్ళు భగవంతుడు ఉన్నాడు అని నమ్మి చేసిన ప్రతి వ్యక్తి భగవంతుడు ఉంటాడు ఆయన ఆశీస్సులు ఉంటాయి ఖచ్చితంగా ఆయన ఆశితితో వెంకటేశ్వరం ఆశితితో మనందరూ బాగుండాలని మరొకసారి కోరుకుంటూ ఏదైతే ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ పార్టీలకు అతీతంగా ముందున్న ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం ఈ మంచి కార్యక్రమంలో మీరు ఆ రోజు ఇచ్చిన అప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను కోరుకుంటూ